నమస్కారం. నేను మీ homeopathy doctor, doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Hyderabad. ఈరోజు నేను మీతో పంచుకోబోయే టాపిక్ nasal polyps. చాలామందికి నోస్లో ఒక గ్రోత్ లాగా, ఒక బుడగలాగా, ఒక సిస్ట్ లాగా, ఒక కాడతో పాటు, అంటే ఒక చిన్న స్టాక్తో పాటు చిన్నగా బుడగలాగా కొన్ని డెవలప్ అవుతుంటాయి. వీటి వలన ఏమవుతుందంటే నోస్ బ్లాక్ అయిపోవడం, ముక్కు బిగ్గర అయిపోవడం, బ్రీతింగ్ తీసుకోవడంలో ప్రాబ్లం ఉండడం, బాగా స్నోరింగ్ రావడం, ఇంకా కొన్ని కొన్నిసార్లు ఏంటి ఈ రైనైటిస్ అని, సైనసైటిస్ అని రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి డెవలప్ అవ్వడం జరుగుతుంది. వాటిని nasal polyps అంటారు. ఇది రావడానికి కారణం ఏంటి? ఎవరికైతే ఎలర్జీ ఉంటుందో, ఎలర్జిక్ ఇండివిజువల్ అంటే ఏంటి, కొంతమందికి కొన్ని పడవు. వాళ్ళకు పడని వాటికి వాళ్ళు ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ సెల్స్ అనేవి కొన్ని డిస్ట్రక్ట్ అవుతాయి అన్నమాట. అలాంటి ఇండివిజువల్స్లో, అలాంటి పర్సన్స్లో బ్లడ్ సెల్స్ డిస్ట్రక్ట్ అయ్యి హిస్టమిన్ అనే ఒక పదార్థం రిలీజ్ అవుతుంది. ఆ హిస్టమిన్ ఏం చేస్తుంది, బ్లడ్ ఫ్లోలో వచ్చేసి అది ఎక్కడెక్కడైతే మ్యూకస్ మెంబ్రెయిన్ ఉంటుందో మ్యూకస్లో కొంచెం ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. అది నోస్లోనూ ఇరిటేట్ చేయొచ్చు, లంగ్స్లోనూ ఇరిటేట్ చేయొచ్చు, ఇంకెక్కడైనా మ్యూకస్ మెంబ్రెయిన్ ఉన్న ఏరియాస్లో ఇరిటేట్ చేయొచ్చు. కానీ బట్ ఈ హిస్టమిన్ యొక్క ఎఫెక్ట్ నోస్ పైన ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మ్యూకస్ మెంబ్రెయిన్, నోస్లో ఉండేటటువంటి మ్యూకస్ పైన అది ఇరిటేట్ చేయడం వలన ఏమవుతుంది, మెల్లగా అక్కడ ఉన్నటువంటి రిపీటెడ్ ఇరిటేషన్ వలన ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి మ్యూకస్ అనేది స్వెల్లింగ్ అవుతుంది. స్వెల్లింగ్ అయ్యి మెల్లమెల్లగా బుడగల్లాగా ఫామ్ అయిపోయి ఈ పాలిప్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ పాలిప్ ఫామ్ అయిందంటే నోస్ బ్లాక్ అవుతుంది, బ్రీతింగ్ తీసుకోవడం కష్టం అవుతుంది. దానివల్ల మెల్లగా బ్రీతింగ్ కష్టం అయినప్పుడు ఏమవుతుందని అంటే అది అడ్డుపడడం వలన మామూలు సైనసెస్లోకి, అంటే సైనస్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఏరీ స్పేసెస్లోకి ఆ ఎయిర్ వెళ్తుంది, బయటికి వస్తుంది. వీటికి సంబంధించిన ఇన్ఫ్లమేషన్ వలన సైనసైటిస్ డెవలప్ కావచ్చు. కొన్నిసార్లు ఏదైనా ఇరిటేషన్ వలన ఏమన్నా నోస్లో ఏమన్నా స్టిక్ ఏదైనా పెట్టుకున్నట్టయితే, ఏమన్నా కొంచెం నోస్ని అలా అలా చేసినట్టయితే ఏమవుతుందంటే ఆ టైంలో కొంచెం అది రప్చర్ అయ్యి బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. దీనివల్లనే స్నోరింగ్ వస్తుంది, బ్రీతింగ్కి సంబంధించినటువంటి డిఫికల్టీస్ వస్తాయి. కొంతమందికి ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, కానీ ఈ సింపుల్ ఈ నోస్ బ్లాక్ వల్లనే, అంటే ఈ పాలిప్స్ ఉండడం వల్ల ఉండేటటువంటి నోస్ బ్లాక్ వల్లనే ఆస్తమాకు దారితీసే అవకాశం, అంటే బ్రెత్లెస్నెస్ అనేది వస్తుంది. కొంతమందిలో పోస్ట్ నేజల్ డ్రిప్ అనమాట, నోస్లో ఉన్నటువంటి మ్యూకస్ అంతా కూడా గొంతులోకి జారడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కొన్ని లక్షణాలు ఆ సింపుల్గా డెవలప్ అయినటువంటి ఈ పాలిప్స్ వలన జరుగుతుంది. అయితే ఈ పాలిప్స్ని ఎలా తగ్గించడం, ఈ పాలిప్స్ని ఎలా తగ్గించడం అని అంటే, పాలిప్స్ గల కారణం ఏంటి, అది ఇరిటేషన్కి లోనై, అంటే హిస్టమిన్ యొక్క ఇరిటేషన్కి లోనై ఈ విధంగా రావడం. కాబట్టి ఆ హిస్టమిన్ ప్రొడక్షనే మనకు రాకుండా ఉండాలి అని అంటే ఏంటి అని అంటే దేనికైనా తట్టుకునేటటువంటి ఇమ్యూన్ సిస్టమ్ని మనం డెవలప్ చేసుకోవడం. ఎలా చేసుకుంటాం దీన్ని అని అంటే హోమియోపతిలో దీనికోసం మనం కాన్స్టిట్యూషన్ కానీ మొత్తం పర్సనాలిటీ ఓరియంటెడ్గా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దాని మైండ్ని, బాడీని, అసలు ఏంటి కారణాలు, ఇవన్నింటిని కూడా టోటల్ సిమ్టమ్స్ అన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తూ మనం మెడిసిన్ ఇచ్చినట్టయితే ఇమ్యూన్ సిస్టమ్ ఇంక్రీజ్ అయిపోయి ఈ హిస్టమిన్ రిలీజ్ అవ్వడమే జరగకుండా ఉందనుకుంటే, అంటే దేనికి ఎక్స్పోజ్ అయినా కానీ మన బ్లడ్ సెల్స్ డిస్ట్రక్ట్ అవ్వడం, ఇమ్యూనిటీ ఏది హిస్టమిన్ రిలీజ్ కాకుండా ఉండడం అనేది జరిగినట్లయితే అప్పుడేమవుతుంది, చక్కగా మన ఈ ఇరిటేషన్ లేకపోవడం వల్ల ఈ పాలిప్స్ అనేవి వచ్చిన పాలిప్స్ కూడా మెల్లగా రిసైడ్, అంటే కొంత ఇప్పుడు వర్క్ హైపర్ట్రోఫీ అంటారు, మళ్ళీ మళ్ళీ ఇరిటేషన్ ఉంటేనేమో కొత్తది గ్రోత్ అవుతుంది. అసలు ఇరిటేషనే లేదు, హిస్టమిన్ అనే విషయమే లేకపోతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవి కుచించుకుపోవడం అనేది జరుగుతుంది అనమాట. వీటిని మనం రిమూవ్ చేసినా కానీ, ఏదో సర్జికల్లీ మనం కట్ చేసి రిమూవ్ చేసినా కానీ కొత్తవి గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కారణం ఆ హిస్టమిన్ కాబట్టి మనం ఇమ్యూన్ సిస్టమ్ని గ్రోత్ అంటే ఇంక్రీజ్ చేసుకోవడం బెటర్. అయితే అక్యూట్గా ఉన్నప్పుడు ఏం చేయాలండి? మరి బాగా బ్లాక్గా ఉందండి, హోమియోపతి ట్రీట్మెంట్లో మెల్లగా ఇమ్యూన్ సిస్టమ్ ఇంక్రీజ్ చేస్తూ తగ్గించాలంటే కొంత సమయం పడుతుంది కాబట్టి ఆలోపు ఏం చేయాలి అని అంటే హోమియోపతిలోనే దానికి కూడా మెడిసిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎలియం సెపా అని ఒక మెడిసిన్ ఉంది, ఫాస్ఫరస్ అని ఒక మెడిసిన్ ఉంది, వాటి అసోసియేటెడ్ సిమ్టమ్స్ని తూజా అనేది ఒక మెడిసిన్ ఉంది. ఈ విధంగా వాటి అసోసియేషన్గా కొన్ని సిమ్టమ్స్ని బట్టి ఆ గ్రోత్ ఉన్నదాన్ని బట్టి మనం కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మార్నింగ్ అంటే కొన్నిసార్లు ఒకదానికి ఒకటి ఫాలోఅప్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ ఒక ఎలియం సెపా ఇచ్చాము, ఏదో ఈవినింగ్ లెమ్నా మైనర్ అని ఇంకో మెడిసిన్ ఇచ్చాము. ఈ విధంగా కొన్ని మెడిసిన్స్ అంటే ఒకదానికి ఒకటి ఫాలోఅప్ చేస్తూ అక్యూట్గా ఇచ్చినట్టయితే అక్యూట్ కండిషన్లోనే ఇలా ఇస్తామన్నమాట. క్రానిక్ అయితేనే ఏదో కాన్స్టిట్యూషన్ మెడిసిన్ ఉంటుంది, అదేదో సింగిల్ డోస్ ఉంటుంది, సింగిల్ మెడిసిన్ ఉంటుంది, దాని ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. కానీ బట్ అక్యూట్గా తగ్గించడానికి ఈ విధంగా రిపీటెడ్ మెడిసిన్స్, ట్యూక్రియం అని ఒక మెడిసిన్ ఉంది. ఈ విధంగా రకరకాల మెడిసిన్ కరెక్ట్గా పాలిప్ కోసమే చక్కగా పనిచేసే మెడిసిన్స్ ఉన్నాయి. వాటిని యూస్ చేసినట్టయితే మనం టెంపరీగా కూడా ఈ ప్రాబ్లమ్ని తగ్గించవచ్చు. ఈ రోజుకి ఈ టాపిక్ అండి. మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.